రబ్బీలు బోధించారు, ఒక అన్యజనుల కోసం సబ్బాతు నాడు తన స్వంత మైదానంలో తినుబండారాలు పెట్టవచ్చు. తరువాతి వాడు తినుబండారాలు తీసుకుని వాటిని తీసుకువెళితే అతను అతన్ని నిరోధించాల్సిన అవసరం లేదు. రబ్బీలు బోధించారు, ఒకరు శుక్రవారం నాడు తన పనిముట్లను అన్యజనులకు అద్దెకు ఇవ్వకూడదు, కానీ అతను బుధవారం లేదా గురువారం అన్యజనులు సబ్బాతులో వాటిని ఉపయోగిస్తారని అతనికి సానుకూలంగా తెలిసినప్పటికీ అలా చేయవచ్చు. అదే పద్ధతిలో శుక్రవారం నాడు అన్యజనుల లేఖను ప్రసారం చేయడం నిషేధించబడింది, అయితే అది బుధవారం లేదా గురువారం పంపబడుతుంది. జోస్ the priest గురించి చెప్పబడింది. ఇతరులు దైవభక్తి ప్రకారం అతని చేతి వ్రాత ఒక అన్యజనుల చేతిలో ఎప్పుడూ కనుగొనబడలేదు, అది సబ్బాత్ రోజున తీసుకువెళ్తుందనే భయంతో. రబ్బీలు బోధించారు, డెలివరీ కోసం ఒక నిర్దిష్ట మొత్తాన్ని నిర్దేశిస్తే తప్ప శుక్రవారం ఒక అన్యజనుల ద్వారా లేఖ పంపకూడదు. అటువంటి షరతు విధించబడకపోతే దూత దానిని బట్వాడా చేయాల్సిన ఇంటికి సూర్యాస్తమయానికి ముందు చేరుకోవడానికి సమయం ఉంటే తప్ప దానిని బట్వాడా చేయకూడదని బేత్ షమాయి చెబుతుంది. బేత్ హిల్లెల్ అయితే ఈ విధంగా నిర్వహిస్తుంది. ఉత్తరం బట్వాడా చేయబడిన నగరంలోని గోడకు సమీపంలోని ఇంటికి చేరుకోవడానికి మెసెంజర్కు సమయం ఉంటే అతను దానిని చేయవచ్చు. ఒకరు పంపకూడదు అని మొదట బోధించలేదా? అసలు ఇది ఎటువంటి ఇబ్బందులను అందించదు. మొదటి భాగంలో పోస్టు ఆఫీస్ లేని పట్టణానికి సంబంధించిన కేసు, చివరి భాగంలో బొరైతా ఒక పట్టణం గురించి మాట్లాడుతుంది. రబ్బీలు బోధించారు, సబ్బాతుకు 3 రోజుల కంటే తక్కువ ముందు ఒక నౌకను ఎక్కకూడదు. ఒక వ్యక్తి ప్రైవేటు వ్యాపారం కోసం సముద్రంలోకి వెళ్తే ఇది జరుగుతుంది, కానీ అతను ఒక పుణ్యకార్యానికి వెళితే అతను అలా చేయవచ్చు. అతను పడవ యజమానితో ఒక షరతు పెట్టవచ్చు, అది విశ్రాంతి రోజున విశ్రాంతి తీసుకుంటుంది, అయితే అతను అలా చేయనని అతనికి తెలుసు. రబ్బీ శాసనం కూడా అలాగే ఉంది. ఆ సిమియన్ అయితే అలాంటి నిబంధన అవసరం లేదని గమలీల్ అభిప్రాయపడ్డాడు. టైర్ నుండి జిడాన్కు ప్రయాణించడానికి కొన్ని గంటల ప్రయాణం శుక్రవారం కూడా బయలుదేరవచ్చు. రబ్బీలు బోధించారు, సబ్బాత్కు 3 రోజుల ముందు అన్యుల నగరాలపై ముట్టడి వేయకూడదు, కానీ ముట్టడి వేయబడినప్పుడు దానికి అంతరాయం కలిగించకూడదు. అలాగే షమై కూడా ఇలా చెప్పేవారు, దీనిని దించే వరకు, అంటే సబ్బాత్ రోజున కూడా. సిమియన్ గమలీల్ చెప్పారు మొదలైనవి. బొరైతా ఉంది. జాడోక్ ఇలా అన్నాడు, రబ్బన్ను గమాలీల్ ఇంట్లో సబ్బాత్కు 3 రోజుల ముందు ఉతికే వారిని తెల్ల బట్టలు ఇవ్వడం ఆచారం, కానీ శుక్రవారం కూడా రంగు బట్టలు. దీన్ని బట్టి మనం తెలుసుకున్నాం రంగుల కంటే తెల్లని బట్టలు ఉతకడం కష్టమని. అబాయ్ రంగు బట్టలు ఉతికేవాడికి ఇచ్చి అడిగాడు, మీరు వాటిని ఉతకడానికి ఎంత తీసుకుంటారు? తెల్లని బట్టల కోసం అని చాకలివాడు సమాధానమిచ్చాడు. అబాయ్ ఇలా అన్నాడు, రబ్బీలు తమ ప్రకటనతో మీకు ముందే ఉన్నారు, తెల్లని బట్టలు ఉతకడం కష్టం, రెండు పాఠశాలలు అంగీకరిస్తాయి మొదలైనవి. షామై పాఠశాల మునుపటి కేసులన్నింటిలో ముందు జాగ్రత్త చర్యలను ఎందుకు అమలు చేసింది, కానీ వైన్ మరియు ఆయిల్ ప్రెస్ల విషయంలో వారు ఎందుకు అలా చేయలేదు? సబ్బాత్ రోజున అనుకోకుండా చేసినట్లయితే లేదా చీకటిని సమీపిస్తున్నప్పుడు శుక్రవారం నాడు పాప పరిహారార్థం చేసే బాధ్యతను కలిగి ఉన్నటువంటి శ్రమను వారు నిషేధించారు. కానీ ద్రాక్ష లేదా ఆలివ్లపై ప్రెస్ బీమ్లను ఉంచడం కోసం సబ్బాత్ నాడు చేసినా కూడా పాప పరిహారార్థం చేయాల్సిన అవసరం లేదు. దీన్ని బట్టి స్వతహాగా కొనసాగుతున్న పని శుక్రవారం ఆలస్యంగా ప్రారంభించబడవచ్చని ఊహించవచ్చు. అలా పట్టుకున్న తానా ఎవరు? జోస్ చెప్పారు, ఇస్మాయిల్ ఆఫ్ the Mishnah ఎడియాత్. వెల్లుల్లి, పండని ద్రాక్ష మరియు పచ్చి ధాన్యం కాండాలు శుక్రవారం ఇంకా పగలు ఉండగా సూర్యాస్తమయం సమయంలో ఒత్తిడికి గురికావచ్చు. ఇస్మాయిల్ యొక్క శాసనం కూడా అలాగే ఉంది. అకీబా అయితే ఇలా అంటాడు, ఇది చేయకూడదు. ఎలాజర్ పెడాత్ అయితే తానా క్రింది మిష్నా యొక్క ఎలాజర్ సమోవా అని చెప్పారు, శుక్రవారం నలిగిన తేనెగూడులను ప్రెస్లో ఉంచరాదు, సూర్యాస్తమయ సమయంలో తేనె దానికదే అయిపోతుంది. ఎలాజర్ అయితే దానిని అనుమతిస్తారు. జోస్ హనీనా ఇస్మాయిల్ సిద్ధాంతానికి అనుగుణంగా సాధన చేసింది, నూనె మరియు చిన్న నూనె ప్రెస్ల కవర్లు సబ్బాతులో నిర్వహించడాన్ని నిషేధిస్తుంది, అయితే శామ్యూల్ దానిని అనుమతించాడు. రెల్లు వస్త్రం విషయంలో కూడా అదే జరుగుతుంది, రబ్ నిషేధించాడు మరియు శామ్యూల్ అనుమతిస్తాడు. హ్యాండిల్ చేయడానికి డెక్ను కవర్ చేయడానికి ఓడ బోర్డుపై ఉపయోగించే కవర్లను రబ్ నిషేధించారు మరియు శామ్యూల్ దానిని నిర్వహించడానికి అనుమతిస్తారు.